హలో అండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు ఒక వీడియోతో వచ్చాను. ఈ ఛానల్ పేరు వచ్చేసి S M H sisters. నాకు ముగ్గురు అమ్మాయిలండి. ముగ్గురు అమ్మాయిలతో నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది మీకు వీడియోస్లో చెప్తుంటాను. ఫస్ట్ అయితే ఇది వినాయక చవితి vlog అండి. ఇది చాలా సింపుల్ షార్ట్ వీడియో అనమాట. అంటే ఎంతో లెంతీగా ఉండదు. మా వినాయక చవితి చాలా సింపుల్గా ఉంటుందండి. ముందు కొత్త బట్టలతో స్టార్ట్ అవుతుంది. ఆ కొత్త బట్టలు అనేది నేను పిల్లలకి ఖచ్చితంగా వేస్తాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఉన్న అలవాటు అనమాట. మేము కూడా వినాయక చవితి అంటే ఖచ్చితంగా కొత్త బట్టలతోనే చేసుకునే వాళ్ళం. సో పిల్లలకి కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి నేనైనా స్టిచ్ చేసేస్తాను అనమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి నేను స్టిచ్ చేసింది. నేనైతే ఇది వీడియో తీయలేదు, కాకపోతే స్టిచ్చింగ్ అయితే మన ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి. మీకు స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉంది, ఫర్దర్గా నేను ఎప్పుడైనా మళ్ళీ స్టిచ్ చేసినప్పుడు కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఎలా ఉంది ఫ్రాక్ అనేది కూడా చెప్పండి. ఇదైతే ఇలా లేస్ వచ్చేసి నేను మీషోలోనే తీసుకున్నానండి. ఈ ఫ్యాబ్రిక్ నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను. చాలా బాగుంది. క్రేప్ టైప్లో వచ్చిందనమాట ఈ ఫ్రాక్ వచ్చేసి. ఇవి మిగతావి రెండు, ఒకటి స్టిచ్చింగ్ చేయించి బయట చేయించిందే, ఇది వచ్చేసి ఫ్రాక్ నార్మల్ అనమాట. ఆ ముగ్గురు పిల్లలకి ఇలా మూడు కొత్త డ్రెస్సెస్ అండి. ముందు మీతో కొత్త బట్టలు అయితే షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వినాయక చవితి చూపిస్తాను చూడండి. అలాగే ఇప్పుడు ఫస్ట్ అయితే నేను వినాయకుడిని పసుపు వినాయకుడిని చేయడంతో స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ ఇక్కడ వినాయకుడిని చేయడం కోసం పసుపు ఇంకా గట్టిగా కలుపుకోవాలి. నేను వినాయకుడి కోసం అయితే కలపలేదులేండి, అది ఫ్రూట్స్కి అది పెడదామని చెప్పేసి కలిపాను. తర్వాత కొంచెం పలుచగా ఉందని చెప్పేసి కొంచెం లైట్గా మళ్ళీ ఇంకొంచెం పసుపు వేసి నేను వినాయకుడిని అయితే చేశానండి. కుంకుమ బొట్టుతో వినాయకుడిని చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇక నేను వరలక్ష్మి పూజ అవి కూడా వీడియోస్ పెద్దగా తీయలేదండి. మీకు షార్ట్స్లో అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే పెడతాను. ఇదైతే ఇక్కడ నుంచి కంటిన్యూగా ఏదో ఒకటి మీకు ఉపయోగపడి నాకు మెమొరబుల్గా ఉండాలి, మీకు ఉపయోగపడాలి, అటువంటి వీడియోస్ అయితే ఖచ్చితంగా పెడతాను. మరి ఈ ఛానల్ చూడాలి ఏంటి స్పెషల్ అంటే, మన ఛానల్లో నేను తీసుకునే కొన్ని మీషో ఐటమ్స్, ఆన్లైన్లో ఐటమ్స్ అవి మీకు రివ్యూస్ పెడుతూ ఉంటాను. అలాగే నాకు స్టిచ్చింగ్ వచ్చు, మే మగ్గం వర్క్ వచ్చు, అలాగే జ్యువెలరీ మేకింగ్ వచ్చు. ఇవన్నీ కూడా నేను మీకు మీతో షేర్ చేసుకుంటుంటా. ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను ఫ్రూట్స్ అన్నిటినీ కూడా కడిగి పెట్టేశానండి. ఇక్కడ కడిగిన ఫ్రూట్స్ అన్నిటికీ కూడాను చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. ఇక్కడ నేను పసుపు రాసి ఇస్తున్నాను మా పాపకి, మా పెద్దమ్మాయికి మాట. తనకి నేను పసుపు రాసి ఇస్తుంటే తను కుంకుమ బొట్లు అయితే పెడుతుందండి. ఇక్కడ చూడండి, ఈ ఫస్ట్ వెలగపండుతో స్టార్ట్ చేస్తున్నాము. వినాయకుడికి ఎంతో ఇష్టమైన వెలగపండుతో స్టార్ట్ చేసాం అనమాట. ముందు రోజు అయితే గోరింటాకు అది పెట్టుకున్నానండి, చక్కగా పండింది. మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయండి, మీషో రివ్యూస్ అవిని, ఎవరికైనా కావాలంటే చూడండి. మా పిల్లల్ని కూడా ముందు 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 పెట్టిన వీడియోస్లో చూసూ ఉంటారు మీరు. కాకపోతే ఈ మధ్యన గ్యాప్ ఇచ్చి వీడియోస్ సరిగ్గా పెట్టడానికి అస్సలు అవ్వట్లేదండి. కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాను. మీరు ఈ వీడియోకి మంచిగా లైక్స్ ఇచ్చి, అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే నా వా వీడియోస్ నచ్చి మంచిగా ఉంది ఈ మీ వీడియోస్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంతవరకు చేసుకోని వాళ్ళైతే. అలాగే వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇది డైరీ అనమాట. ఈ డైరీలో నేను అన్నీ నోట్ చేసుకుంటూ ఉంటాను. ఈ డైరీ నాదే. ఇందులో నేను టూ ఇయర్స్ నుంచి పెడుతున్నాను స్వస్తిక్. ఇది థర్డ్ ఇయర్ అనమాట. చూసారు, ఇక్కడైతే మాకు పాలవిల్లి అంటే అందరూ పాలవిల్లి అవి కట్టుకుంటారండి వినాయక చవితికి చాలామంది. మాకు పాలవిల్లి ఆనవాయి లేదండి. అందుకు నేనేం చేస్తానంటే ఇలా మాకు దేవుడి మందిరం వచ్చేసి పైన ఉంటుందన్నమాట, క్రిందకు ఉండదు, పైకి ఉంటుంది. అక్కడే నేను చక్కగా ఇలా ఫ్రూట్స్ని థ్రెడ్స్తో ఇలా కట్టేసి పెట్టేస్తానండి. ఈ కిటికీ నుంచి అక్కడ డోర్ దగ్గర చిన్న హుక్ ఉంటుంది, దానికి కట్టేస్తాను. తర్వాత ఇక్కడ కలువ పూలు ఉన్నాయి కదా, కలువ పూలతో కలువ పూలు తామర పూలు రెండింటికి నాకు కన్ఫ్యూజన్ అండి. నేమ్స్ అయితే నేను ప్రతిసారి కన్ఫ్యూజ్ అవుతాను. ఇక్కడ వీటితో మాల చేస్తారు, మీకు ఐడియా ఉందా? అంటే మాల అంటే ఏమీ కాదండి, జస్ట్ దీన్ని తెంపుకుంటూ వెళ్ళాలి. ఇటు కొంచెం తెంపుతామా, మళ్ళీ ఇటు కొంచెం ఇలా కొంచెం ఇలా లాగాలి. అది కట్ అవ్వకుండా మనం ఎండ్ వరకు కూడా ఇలా కొంచెం కొంచెం చేసుకుంటూ వెళ్తే మనకి ఈ మాలలా వస్తుంది అనమాట. మనం దాన్ని హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదు అంటే మన ఐడియాస్ డెకరేషన్కి అది యూస్ చేసుకోవచ్చు అనమాట. పాలవిల్లు అవి కట్టే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇలా హ్యాంగింగ్ చేసుకోవడానికి. న్యాచురల్ కదా, మన ఆర్టిఫిషియల్ కాకుండా వినాయక చవితికి అన్నీ న్యాచురల్ పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ ఫ్లవర్స్ అన్నీ కూడాను. వినాయకుడికి కూడా ఇలా అన్నీ న్యాచురల్గా ఉంటే చాలా ఇష్టం అండి. ప్రకృతిలోంచి వచ్చిన మట్టి వినాయకుడు ఇవన్నీ కూడా, కలువ పూలు, పత్రి ఇవన్నీ కూడా వినాయకుడికి చాలా ఇష్టం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మాకు ప్రసాదాలు అవి చెయ్యమన్నమాట. జస్ట్ కొబ్బరికాయ అరటిపళ్ళతోనే మా పూజ. ఆ వినాయకుడు కథ అది చదువుకుంటాము. మట్టి వినాయకుడిని తెచ్చుకుని అక్కడే, అంటే పీట మీద ఏం పెట్టకుండా లోపల ఈ పూజా మందిరం ఉంది కదా, అందులోనే ఒక సైడ్ని పెట్టేస్తాం అనమాట. అక్కడే పెట్టేసి చక్కగా అక్కడే చేసుకుంటాం. అంటే ఫస్ట్ నుంచి అదే అలవాటు, సో అదే కంటిన్యూ చేస్తున్నాం. ఇక్కడ చూసారు కదా, పిల్లలు అయితే పూజ చేస్తున్నారు వాళ్ళ డాడీతో పాటు. ఇక్కడ పూజ అది అవ్వాక నెక్స్ట్ హారతి ఇవన్నీ ఇచ్చాక మళ్ళీ వాళ్ళు టెంపుల్కి కూడా వెళ్ళారండి. ఇక్కడ చూడండి, నేను సెకండ్ అనమాట. ఇదే నేను స్టిచ్ చేసిన ఫ్రాక్, ఎల్లో కలరు. గుంజీలు తీస్తుంది చూడండి. దీని థర్డ్.
ఇది వచ్చేసి కాటన్ ఫ్రాక్ అండి. తనకి బాగుంటుందని చెప్పేసి నేను అలా ఆ పక్కన లోటస్ ముగ్గులు కనబడుతున్నాయి కదా, అవన్నీ కూడా చాక్ పీస్తో గీసినవి. అవి వరలక్ష్మి పూజకి అనమాట డెకరేషన్ అదంతా కూడాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. వరలక్ష్మీది దేవి చిన్న చిన్ని వీడియోస్ క్లిప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కలిపి ఒక వీడియో చేస్తాను. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది చూడాలనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఫ్రాక్స్ అవి స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒకసారి డ్రెస్ వీడియో ఏదో పెట్టాను అనుకుంటా, ఇందులో చాలా తక్కువ వీడియోస్ నేను పెడతానండి, టైలరింగ్ వీడియోస్. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, అటువంటి వ్లాగ్స్ కంటిన్యూ చేస్తాం. చూడండి, మా మట్టి వినాయకుడు, మా వినాయకుడు, మా ఇంటి గణపయ్య. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.